సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ జయంతి వేడుకల్లో గౌడ సంఘం జిల్లా అధ్యక్షుడు చంద్రగిరి శ్రీనివాస్ ఆధ్వర్యంలో ఆదివారం ఘనంగా నిర్వహించారు. వేములవాడ పట్టణంలో కోరుట్ల బస్టాండ్ వద్ద నిర్వహించిన ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ పాల్గొని పాపన్న విగ్రహానికి పూలమాల వేసి నివాళులర్పించారు. పేద బడుగు బలహీన వర్గాలపై జరుగుతున్న అన్యాయాలపై పోరాటం చేసిన మహనీయుడు సర్దార్ సర్వాయి పాపన్న అని విప్ కొనియాడారు. బీసీ బిడ్డ ఎలాంటి అంగబలం, ఆర్థిక బలం లేకున్నా భూస్వాములకు, పెత్తందారీ వ్యవస్థకు వ్యతిరేకంగా పేద ప్రజల కోసం పోరాటం చేశారన్నారు. ఆనాడు రాజ్యాధికారం కోసం వారి పోరాటాన్ని బడుగులను ఐక్యం చేసి ప్రత్యేక సైన్యాన్ని ఏర్పాటు చేసి గోల్కొండ కోటను జయించిన సర్దార్ సర్వాయి పాపన్న నేటి తరానికి ఆదర్శమన్నారు. ప్రతి ఒక్కరూ ఆయన జీవిత చరిత్ర తెలుసుకోవాలన్నారు. పాపన్న పోరాడిన విధానం మార్గదర్శకత్వం తీసుకోవాలన్నారు. ఈ కార్యక్రమంలో municipal chairman Ramatheerthapu Madhavi, vice chairman Bingi Mahesh, పట్టణ ప్రముఖులు, కాంగ్రెస్ పార్టీ నాయకులు, కౌన్సిలర్లు, గౌడ సంఘం నాయకులు పాల్గొన్నారు.
ఆ ముందరికి పోయి తర్వాత ఒక ఫోటో తీసుకుంటే అయిపోతుంది కదా.
సర్దార్ సర్వాయి పాపన్న గౌడు ఆ రోజే మూడు వందల డెబ్బై నాలుగు సంవత్సరాల కిందనే పుడితే రాజై పుట్టాలి, లేకుంటే గౌడై పుట్టాలని నినాదంతో తాళ్ళెక్కే గౌడన్న రాజ్యాలు రాజ్యాన్ని వెళ్ళిండు. అప్పుడున్న బ్రిటిష్ వాళ్ళను తరిమి కొట్టి రాజ్యాన్ని చేతికించుకొని రాజ్యాన్ని నడిపిన అట్లాంటి మహనీయుడి ఈరోజు మూడు వందల డెబ్బై నాలుగవ జయంతి వేడుకలు వేములవాడ పట్టణంలో బ్రహ్మాండంగా జరుపుకోవడం జరుగుతుంది. దానికి మా గౌడ కులస్తులతో పాటు ముఖ్య అతిథిగా వేములవాడ నియోజకవర్గ ఎమ్మెల్యే గారు, ప్రభుత్వ విప్ ఆది గారు, మున్సిపల్ చైర్మన్ గారు, మా కౌన్సిలర్లు, వైస్ చైర్మన్ బింగ్ మహేష్ గారు, గౌడ కులస్తులు మండల అధ్యక్షులు, పట్టణ గౌడ కులస్తుల అధ్యక్షులందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ ఇక్కడికి వచ్చి విజయం చేసినందుకు కూడా మరోసారి.
మన వేములవాడలోని కోరుట్ల బస్టాండ్లో మన సర్దార్ సర్వాయి పాపన్న గారి జయంతి సందర్భంగా మన శాసనసభ్యులు, మన గౌరవ శాసనసభ్యులు ఎమ్మెల్యే గారు, మన ప్రభుత్వ విప్ ఆశన్న గారు వచ్చేసినారు. అదేవిధంగా మన కాంగ్రెస్ కార్యకర్తలు, మన కౌన్సిలర్లు, మన చైర్మన్ గారు, మన మన ముఖ్య అతిథులు అందరికీ నా యొక్క ధన్యవాదాలు తెలుపుకుంటూ మన సర్దార్ సర్వాయి పాపన్న గారి జయంతిని పురస్- పురస్కరించుకొని మనం ఇలా సర్దార్ సర్వాయి పాపన్న గారు మన తెలంగాణ గురించి సాయుధ పోరాటం చేసినటువంటి వ్యక్తి కాబట్టి ఆయన ఆశయాలను గౌరవించుకుంటూ ఆయన ఆశయాలకు మనం ఇలా సర్దార్ సర్వాయి పాపన్న గారికి ఘన నివాళులు అర్పించుకుంటూ అందరికీ ధన్యవాదాలు తెలుపు.
సర్దార్ సర్వాయి పాపన్న మూడు వందల డెబ్బై నాలుగవ జయంతిని పురస్కరించుకొని మరి వేములవాడ పట్టణంలో గౌరవ వేములవాడ నియోజకవర్గ శాసనసభ్యులు ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ గారి ఆధ్వర్యంలో వారికి గౌడ కుల సంఘ సభ్యుల అందరి ఆధ్వర్యంలో వారికి ఘనంగా నివాళులర్పించడం జరిగింది. మరి ఈ సందర్భంగా అన్ని వర్గాలకు కూడా జయంతి శుభాకాంక్షలు. మరి వారు గీత కార్మికుల కుటుంబంలో పుట్టి మరి పదహారవ శతాబ్దంలోనే అప్పుడు నుండి దొరలకు, జాగీర్దారులకు, మొఘలాయిలకు వ్యతిరేకంగా పోరాటం చేసి పోరాటం చేసినటువంటి గొప్ప వీరుడు సర్దార్ సర్వాయి పాపన్న. మరి వారు వారికి అంగబలం లేకున్నా, వారి వెనుక ఎలాంటి బలగం లేకున్నా కేవలం పన్నెండు మందితోటి అనుచరులతోటి ప్రారంభమైన వారి సైన్యం మరి పన్నెండు వేలకు చేరుకొని మరి గోల్కొండ కోటలను ముప్పై మూడు కోటలను జయించి మరి పేదలకు పన్ను లేకుండా చేసినటువంటి గొప్ప మహావీరుడు సర్దార్ సర్వాయి పాపన్న. మరి ఈ రకంగా బడుగు బలహీన వర్గాల కోసం, అట్టడుగు వర్గాల కోసం కృషి చేసిన సర్దార్ సర్దార్ సర్వాయి పాపన్న స్ఫూర్తిని ప్రతి ఒక్కరూ వంట పట్టించుకొని ఆదర్శంగా నిలవాలని సందర్భంగా తెలియజేసుకుంటూ మరి కొంత ఇంత గొప్ప కార్యక్రమంలో నన్ను భాగస్వామ్యం చేసినటువంటి మరి గౌడ కుల సంఘ సభ్యులందరికీ కూడా, జిల్లా అధ్యక్షులకి, ఇక్కడ ప్రజాప్రతినిధులకి, నాయకులు.
సర్దార్ సర్వాయి పాపన్న గారి మూడు వందల డెబ్బై నాలుగవ జయంతి వేడుకలను వేములవాడ నియోజకవర్గ కేంద్రంలో మరి ఘనంగా జిల్లా వేములవాడ పట్టణ నియోజకవర్గ గౌడ సంఘ బాధ్యులంతా కూడా కలిసి మరి నివాళులు అర్పించడంతో పాటు మమ్మల్ని కూడా ఆహ్వానించి ఈ కార్యక్రమంలో పాలు పంచుకున్నలా చేసినటువంటి గౌడ సంఘ పెద్దలకు పేర్లు చెప్పాను శ్రీని మీ అందరికీ మొదలు అందరికీ అందరికీ పేరు పేరున నా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇప్పుడే మున్సిపల్ చైర్మన్ గారు, వైస్ చైర్మన్ గారు, ఇతర పెద్దలు, గౌడ కుల సోదరులు కానీ, సామాజిక ఉద్యమంలో పాల్పంచుకుంటున్నటువంటి ప్రజా సంఘాలకు సంబంధించిన నాయకులు కానీ, కళాకారులకు సంబంధించిన నాయకులు కానీ, ఇతరత్ర సర్వ సర్వాయి పాపన్న గారు, సర్దార్ సర్వాయి పాపన్న గారు చేసినటువంటి సేవల గురించి చెప్పినటువంటి సందర్భం ప్రధానంగా ఈ దేశంలో, ఈ ప్రాంతంలో పేదలు, బడుగులు, బలహీన వర్గాలకు సంబంధించినటువంటి వారిపైన కొనసాగుతున్నటువంటి పెత్తనానికి, కొనసాగుతున్నటువంటి అణిచివేతకు వ్యతిరేకంగా పోరాటం సలిపినటువంటి మహా మహా యోధులలో సర్దార్ సర్వాయి పాపన్న గారు ఒకరు అనేటువంటిది మన చరిత్రలో చూస్తున్నాం. ఇప్పుడు కాదు, మూడు వందల సంవత్సరాల క్రితం, ఇంచుమించు మూడు వందల యాభై సంవత్సరాల క్రితమే అణిచివేతకు గురి కాబడుతున్నటువంటి పేదల పక్షాన పోరాటం చేసినటువంటి మహోన్నతమైన వ్యక్తి. వారి చరిత్ర ఈనాటి యువత కానీ, ఈనాటి ప్రజలు కానీ అవల్ అవలంబించే విధంగా, వారి ఆలోచన విధానాన్ని ముందుకు తీసుకుని పోయే విధంగా వారి యొక్క జయంతి సందర్భంగా ఒక ప్రతిన పూర్ణటువంటి కార్యక్రమం, మహనీయుల యొక్క విగ్రహాలను మనం నెలకొల్పుకొని వారి జయంతి వర్ధంతి సందర్భంగా వారు చేసినటువంటి కార్యక్రమాల్ని ఈ తరం ప్రజలకు చెప్తూ, ఈ తరం యువత చెప్తూ వారి ఆలోచన విధానాన్ని ముందుకు తీసుకుని పోవాలని చెప్పినటువంటి దానికి ప్రేరణ కల్పించే విధంగా ఒక స్ఫూర్తి అందించడానికే ఇలాంటి మహనీయుల విగ్రహాలు మనం నెలకొల్పుకోవడం ఆనవాయితీగా వస్తున్న క్రమంలో వేరల పట్టణ నడిబొడ్డున ఈరోజు సర్దార్ సర్వాయి పాపన్న గారి విగ్రహాన్ని నెలకొల్పుకొని ప్రతి ఏటా వారి ఘనంగా నివాళులర్పిస్తున్నాం. ఇప్పుడే చెప్పినట్టుగా ఆనాడు ఓ బీసీ బిడ్డగా ఎలాంటి అంగబలం లేకున్నా, ధనబలం లేకున్నా ఆనాడు అణిచివేత జరుగుతున్న క్రమంలో మొఘల్ చక్రవర్తులకు వ్యతిరేకంగా, మొఘలై సామ్రాజ్యానికి వ్యతిరేకంగా, ఆనాటి బూర్జువాలకు, ఆనాటి పెత్తందారులకు వ్యతిరేకంగా ఒక సొంతంగా సైన్యాన్నే తయారు చేసుకొని సొంతంగా సైన్యాన్ని తయారు చేసుకొని పేదల పక్షాన పోరాడినటువంటి ధీశాలి వీరుడని చెప్పచ్చు. అలాంటి వారి ఆలోచన తీసుకొని.